ఎందుకని ఏం లేదే, కొమ్ములు కొట్టుకుంటే ఎంతలో రోగం వస్తుందిరా నీకు. గుండెలు కూడా నువ్వు పులుసు అయిపోతావు ఉండు. ఏంది
హాయ్ అండి, నేను రాజ్యం. చూడండి, ఇవి అయితే ఇచ్చేటివి ఉన్నాయన్నమాట. ఎవరికైనా కాలితే ఇక్కడికి వచ్చి తీసుకోవాలి. ఆరోగ్యంగా బాగున్నాయి. ఈ నాలుగు పిల్లలు ఉన్నాయి. ఇది ఒకటి ఒకదాని అనమాట. ఇవి ఎనిమిది పిల్లలు ఉన్నాయి. ఇది ఇది ఒకదాని, ఇవన్నీ ఒకదాని. ఇవి వచ్చేసి నాలుగు పిల్లలు ఉన్నాయి. ఇది తీయమ్మ. అయితే ఇది నిన్న ఎప్పుడో చేసినట్టుంది. ఎనిమిది పిల్లలు చేసింది. ఎనిమిది కాదు తొమ్మిది పిల్లలు చేసినట్టుంది. ఇప్పుడైతే కొంచెం పర్లేదు, బాగానే వస్తున్నాయి పిల్లలు. ఇవన్నీ చూడండి, ఇవన్నీ పెరుగు క్రాసి అనమాట. అయితే ఈ పిల్లల వయసు అయితే నాకు తెలిసి ఒక మూడు నెలలు అట్లా ఉంటుంది. అర కేజీ పైన ఉంటాయి అనుకుంటున్నాను. అర కేజీ అంటూ ఖచ్చితంగా ఉంటాయి. నేనైతే వెయిట్ పెట్టలేదు. ఎవరైనా ఇక్కడికి వచ్చి కావాలి అనుకుంటే చూసుకుని మాట్లాడుకుని తీసుకెళ్ళొచ్చు. వీటిలో పెట్ట పిల్లలు, పుంజు పిల్లలు రెండు ఉన్నాయి. నాలుగు నాలుగు పుంజులు, నాలుగు పెట్టలు ఉన్నట్టున్నాయి దీంట్లో. బర్రెలు తోటలోకి వెళ్ళిపోయినాయి అమ్మా బర్రెలు. ఇదిగోండి, ఈ పిల్లలు నాలుగు పిల్లలు అనమాట. ఈ పిల్లలు వచ్చేసి ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, ఎనిమిది పిల్లలు ఉన్నాయి ఇవి కూడా. వీటికైతే నేను లసోటా వేసాను అంతే, ఇంకేం వేయలేదు. ఎవరైనా కావాలితే ఇక్కడికే వచ్చి చూసుకుని పట్టుకెళ్ళొచ్చండి. దాని రెక్కల మీద పొడి చేసుకునింది ఆ నల్ల పిల్ల.
ఈ ఏమవుతుందంటే ఈ బర్రెలు ఎక్కువ ఉన్నాయి కదా, ఈ బర్రెలు కింద పడి కాళ్ళు పోను ఇవన్నీ అవుతున్నాయి అన్నమాట పెద్ద అయ్యే కొద్దీ. ఇంత వయసు వరకు ఒక రకము, ఈ తర్వాత నుంచి ఇంకా అట్లా అవుతా ఉన్నాయి అన్నమాట. నేను మొన్న అయితే పెద్దవన్నీ చాలా ఇచ్చేసాను, ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి అనమాట. కొన్నే ఉంచుకున్నాను, ఒక పది పెట్టలు ఉంచుకుంటే చాలులే అని మిగతా అన్ని ఇచ్చేసాను అనమాట. దాని పిల్లలే అనమాట అవన్నీ. ఇంకా నుంచి వదిలేసిద్దేమో అనుకుంటున్నాను, కానీ పిల్లల్ని వదిలేసేలాగా ఉంది. ఇవి అయితే తల్లి లేకుండా విడిగానే పెంచేసుకోవచ్చు. ఎనిమిది నాలుగు పన్నెండు పిల్లలు అయితే ఇవి అయితే బాగున్నాయి. అంటే ఇక తల్లి లేకపోయినా తిరిగేలాగా ఉన్నాయి అన్నమాట. చూసారా పరమా పిల్ల నల్లగా వచ్చింది. ఉండువే. దీని కన్నుకి ఏమైందో పాపం, పెద్దదైపోయింది కన్ను.
అయితే ఏమైందంటే పగలేమీ రావట్లేదు ఇక్కడికి, కానీ రాత్రి ఏదో కానీ దూరి మన కోడిని కొరికేసింది అనమాట. తలకాయల వరకు కొరికింది, కానీ బయటికి తీసుకెళ్ళేకి వీలు అవ్వక అక్కడే వదిలేసి వెళ్ళిపోయింది అనమాట. అది ఎలాగొచ్చిందో ఏంటో ఏంటో కూడా అర్థం కావట్లేదు.
అయితే ఇక్కడ మన బర్రెలు ఉన్నాయి కదా, ఒకటే ఈగలు అనమాట. అంటే దోమలు కాదు, ఈగలు. వీటికి అదే కర్పూరం వేసి నూనెలో రాస్తున్నాం అనమాట వారానికి ఒకసారి. అయినా పాపం ఎండ్ల మీద కూర్చొనే ఉంటాయి అన్నమాట.